పరిశుద్ధుడు సృష్టికర్త అయిన యేసు ప్రభుని దివ్యనామంలో శుభమని చెప్తూ ఈ బంగారు పరిగ ఆరంభిస్తూ ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. మరి మన మనసును స్వాధీనం చేసుకోవడం చాలా విలువైందని చెప్తూ యుద్ధంలో 1000 మందిని జయించిన వారి కంటే మనసును జయించిన వాడే వీరుడట. మరి సాధ్యమైనంత వరకు మన మాటల్లో ఇతరుల ప్రస్తావన రాకుండా తగ్గించుకుంటూ సంతోషంగా ఇతరులను సంతోషపెడుతూ మన కాంతి శాంతిని విస్తరింపచేస్తూ జీవించేయాలి. మరి రెండు విషయాల్లో మనం ఎక్కువగా బాధపడతాం ఏంటంటే, మరి బంధువుల్ని, స్నేహితుల్ని మరి మనం ఎంతో ప్రేమిస్తాం, కానీ వాళ్ళు మనసుకు గాయం చేస్తారు. మరి మన చేతికి సహాయం కూడా అందుకుంటారు, కానీ మరి వాళ్ళు మర్చిపోతారు. ఈ రెండు విషయాల్లో కూడా మరి జ్ఞాపకం ఉంచుకుని వివేకంతో గడపటం, మరి దైవ జ్ఞానం మాత్రం కోల్పోకుండా మనం వాళ్ళతో మెలగటం చాలా అవసరం. వినుటకు వేగిరపడాలి, మాట్లాడటకు నిదానించాలని బైబిల్ చెప్తుంది కదా. అనేక విషయాలు మనం ఏం చెప్పగలము, ఏం చెప్పకూడదు అనేది ఆలోచించుకుని మాట్లాడటం అవసరం. నిజమైన ఆనందం మన ఆలోచనలోనే ఉంటుంది. విజేతలుగా ఉండాలంటే మనం కృషి చేసిన అనుభవంలో మనకు ఆత్మస్థైర్యం కావాలి, అందుబాటులో ఉండాలి, అవకాశాలను వాడుకోవాలి, తెలిసింది దాచుకోకూడదు, దానిని మనం అందించే వాళ్ళగా ఉండాలి. గెలుపు కిటుకు తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్ప విజేతలు. కాబట్టి అన్ని అనుభవాల్లో దేవుని చిత్తాన్ని ఎరిగి ముందుకు సాగిపోవాలి. అయితే ఇది నాన్న ప్రత్యేకమైనటువంటి అనుభవంలో దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు అని మనం ఆలోచించం, కానీ ఆయన నుండి మనం ఏం పొందాలా అని ఎక్కువ ఆలోచిస్తాం కదా. ఈ రోజు టాపిక్, ప్రభువు నీ నుండి నా నుండి ఏం ఆశిస్తున్నాడు? ద్వితీయోపదేశకాండం 10:12లో, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గమన్నిటిలో నడుచుకొనుచు ప్రేమించి నీ దేవుడైన యెహోవాకు పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో సేవించి నీ మేలు కొరకు నేడు నీకు ఆజ్ఞాపించిన యెహోవా ఆజ్ఞల కట్టడలను అనుసరించిన ఎడల నడుచుకుంటానని మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్నేమడుగుతున్నాడు? అది ఆజ్ఞలు అనుసరిస్తాను, నడుస్తాను, ప్రేమిస్తాను, సేవిస్తాను అని మనం ఒప్పుకోవాలండి. ఆయన ప్రేమించాలి, వాక్య ప్రకారం నడవాలి, ఆయన్ను సేవించాలి. మరి ఆకాశం భూమి కూడా కీర్తన 19లో ఆయన మహిమపరుస్తుంది కదా. ఆయన పూర్ణ మనసుతో ప్రేమించాలి. మనం ప్రేమించి స్తుతించకపోతే రాళ్ళు కేకలు వేస్తా అన్నారు. కాబట్టి మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలో ఇంకొకటి ఉంది. మార్కు 16:16లో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష ఉంటుంది అని చెప్పాలి. ఏ పనిలో ఉన్నా సరే మన ఆజ్ఞలను పాటించడం, ఆయన ఇతరులకు మన ప్రభు ప్రేమను పరిచయం చేయడం మనం తప్పకుండా చేయవలసిన బాధ్యత. ఇంకొక మాట, ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందాం.
28:18 మత్తయిలో పరలోకమందు భూమందు నాకు సర్వాధికారం ఇవ్వబడింది, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. మరి బాప్తిసం ద్వారా ప్రోత్సహించాలి, శిష్యులుగా చేయాలి, ఆజ్ఞాపించిన గైకొనాలని వాళ్ళకి చెప్పాలి. ప్రభువును నమ్మి మౌనంగా ఉంటున్నామేమో. ఫిలిప్పీ 2:21లో ఒక మాట ఉంటుంది. పౌలు చక్కగా భారంతో చెప్పాడు, అందరూ తమ స్వకార్యాలు చేస్తున్నారు, యేసుక్రీస్తు కార్యాలు చూడటం లేదు అని. మనం యేసుక్రీస్తు కార్యాలు ఎలా చూడాలో మనం ఆలోచించుకుందాం. మరి మత్తయి 9:38లో పంట విస్తారంగా ఉంది, పనివారిని పంప వేడుకొనండి, నాకింకా బోల్డు గొర్రెలు ఉన్నాయి అన్నాడు క్రీస్తు. అనేక మంది శిష్యులుగా చేయాలి. ప్రాముఖ్యమైన పాయింట్ ఈ రోజు మనకి 3 అనుభవాల్లో ఉన్నామండి. కరుణ, కృప, మహిమ. ఈ 3 మెట్లలో మనం ఎక్కడున్నామో చూసుకుందాం. కరుణ ఎలా ఉంటుందంటే, ప్రభువా నేను పాపిని అని ఒప్పుకునే స్టేజ్లో ఉంటుందటండి కరుణ కోసం వేడుకోవడం. కృప అంటే ప్రభువా నువ్వు కరుణించావు, నన్ను ఆదరించావు గనుక నా కుటుంబాన్ని కూడా నువ్వు ఆదరించు, నీ కృపతో ఉచితమైన దయతో నా కుటుంబాన్ని మరి దృష్టించు అని అడుక్కోవడమే కృప, రెండో అనుభవం. మూడవది కొంచెం క్లిష్టతరమైందే, అయినా ప్రభు కోరుకుంటున్నాడు కనుక మహిమ. ఈ ప్రభువా నాకు కరుణించావు, కృప చూపావు, ఇప్పుడు నువ్వు నన్ను చేసిన మేలును బట్టి నేను నీ రాజ్య వ్యాప్తి కొరకు నేను ప్రయాసపడతాను, నేను మహిమపరుస్తాను అని మనం ప్రార్థించాలటండి. అది 3 స్టేజెస్. మన నిజంగానే ఈ మూడో స్టేజ్లో ఉండేవాళ్లే విలియం కేరీ, మిషనరీస్, తోమా, వీళ్ళందరూ ఎంతగానో మరి సేవ చేశారు కదా. వాళ్ళ కంఫర్ట్ జోన్ వదిలిపెట్టుకుని వచ్చారు. 7 సంవత్సరాలు ఒక్క ఆత్మ కోసం వెయిట్ చేశాడటండి కేరీ. ఎంత విలువైన సేవ చేశాడు ఇండియా వాళ్ళకి. మరి 3 మెట్లు ఎక్కడున్నామో గుర్తుపెట్టుకుందాం. పేతురుని మరి దగ్గరికి వచ్చినప్పుడు ఆత్మ జాలరిగా పిలిచినప్పుడు లోతుగా బలమైనప్పుడు వెంటనే ఆయన మాట విని లోబడి వేయగానే చేపలు పట్టినప్పుడు దేవుని యొక్క ఔన్నత్యాన్ని గుర్తించుకున్నాడండి. ఆ పామరుడైనా సరే అది దేవుడు ఇష్టపడ్డాడు. ఎంత గొప్ప దేవుడు, చేపలన్నీ లోబడ్డాయి, నేను ఎంత కష్టపడినా పడినప్పుడు ఆయన పిలవగానే వచ్చినాయి, లోబడినాయి. అందుకని వలలు వదిలిపెట్టాడు, చేపలు వదిలిపెట్టాడు, సమస్తం వదిలిపెట్టి వెంబడించాడు. అందుకైతే ఆయన దేవుణ్ణి ఉన్నతమైన స్థితిలో పోతను దీవించాడు కదా. తర్వాత ఈ నాకు నేను తీసుకున్నటువంటి అంశం, ఒక బోధకుడు నాన్నగారు, బాబు నువ్వు సేవకి ఎందుకు వస్తున్నావు, మరి ఎంత మంచి ఉద్యోగం ఉంది కదా, నేను దాచిన స్కూల్స్ ఉన్నాయి కదా అని చెప్తే, అప్పుడు ఒక మాట నాకు సేవ చేయాలని డాడీ అని చెప్పినప్పుడు ఒక మాట అన్నాడంట, సేవకుడు సేవ కూడుగా స్వీకరించేవాడు. ఆ మాట చూడండి, సేవను కూడుగా అంటే భక్తిగా భోజనంగా స్వీకరించేవాడు, ఆదాయం కోసం సేవ చేసేవాడు అని అంటే కాదు. మరి కొందరేమో కూడే సేవగా మార్చేశారు. ఇప్పుడు కూడే సేవ అంటే సేవ చేస్తే డబ్బులు దొరుకుతాయి అనే ఆశతో ఉంటున్నారు. అలా వద్దు బాబు, సేవనే ఆహారంగా చేసే సేవ చేయి. క్రీస్తు అదే చేశాడు. నాకు ఆయన పని చేయడమే, తండ్రి పని చేయడమే నాకు ఆహారం అన్నాడు. అటువంటి సేవ చేస్తున్న సేవకులు లేకపోలేదు. దప్పిక తీర్చుకుంటకు శ్రమించాడు క్రీస్తు. ఆకలి ఎంతో మంది ఆకలి తీర్చాడు. మనం కూడా అంకిత భావంతో సేవ చేయడానికి సిద్ధపడాలి.
మరి తిమోతి 6:6లో మరి మనలో కొందరము చెడు మనసు కలిగి సత్యహీనులై దైవభక్తికి లాభసాతం అనుకుని మనుషుల వ్యర్థ వివాదాలతో ఉంటున్నారు. అలా కాదు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభదాయకమని మనం గ్రహించుకోవాలి. మరి నన్ను వెంబడించే వాళ్ళకి సిలువ ఎత్తుకుని వెంబడించమంటే సిలువ అంటే ఏంటి? శ్రమ. శ్రమను మనం ఎత్తుకుని వెంబడించాలి, శ్రమను ఎదుర్కోవాలి. శిష్యులను ఖాళీగా పంపాడు, కష్టాలు వాళ్ళందరూ ఆహ్వానించారు. ప్రతి క్రైస్తవుని మీద భారం ఉంది, నశించిపోయే ఆత్మలను రక్షించుకోవాలి. మరి దానియేలు 12:3లో బుద్ధిమంతులైతే ఆకాశమండలంలో జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. రియల్ స్టార్స్ గా చేస్తాడు దేవుడు. ఎవరు అనేకులు త్రిప్పుతారో నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారు. మరి యెషయాని పిలిచినప్పుడు తను ముందు సిద్ధంగా లేడు, కానీ అపవిత్రమైన పెదవులు గలవాడని సాకులు చెప్తే ప్రభు తన్ని దూత ద్వారా తన పెదవులను కాల్చినప్పుడు మరి తన యొక్క సేవ భారం ఎరిగి నేను సిద్ధంగా ఉన్నాను ముందుకు వచ్చాడు. మోషేను కూడా అడిగినప్పుడు కానీ నత్తివాడిని అన్నాడు, నేను చూసుకుంటానని చెప్పాడు. అలాగే అందరినీ కూడా అలా రకంగా దేవుడు నడిపిస్తూనే వచ్చాడు. ఒక ఇంజనీర్ గారు రోజు స్వార్థ సేవ చేస్తున్నా అని చెప్పాడు, పెద్ద ఉద్యోగి. అయినా సరే ఎలా చేస్తున్నాడా అని గమనిస్తే రాత్రి 9 తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా భోజనం చేసుకుని స్నానం చేసుకుని చక్కగా కరపత్రాలు తీసుకుని బయలుదేరి ఆ కాలనీ అంతా రిచ్ పీపుల్ ఉండే దగ్గర గేట్ మ్యాన్ ఉంటాడట. ఆ గేట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి కరపత్రాలు ఇచ్చి ప్రభు వాక్యం చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వాచ్మెన్ దగ్గర వాక్యం చెప్తూ కరపత్రాలు ఇస్తూ ఆత్మలో బలపరిచేవాడట. నిజంగా మన మనసుంటే మార్గం ఉంటుంది, దేవుని కొరకు ఏదైనా చేయగలరు. సోమరైతే వీధిలో సింహం ఉందని సాకులు చెప్తారు. వీధిలో ఎందుకుంటుందండి సింహం? సాకులు చెప్పడం పనికొస్తాయి అన్నమాట. కానీ దేవుని కొరకు అందుబాటులో ఉన్నప్పుడు సువార్త చెప్పడానికి మనం ఇష్టపడాలి. ఆదివారం చర్చికి వెళ్తున్నాము, చందా ఇచ్చేస్తున్నామని అనుకుంటామేమో, కానీ అది సేవ కాదు, ప్రభు కొరకు చేసేది. అది మనకి 3 రకాలుగా సేవ చేయొచ్చటండి విశ్వాసి. 1, 3 సాక్రిఫైస్ త్యాగము, 2 హత్తుకొనుట, 3 నిరాకరించుట. ఈ 3 మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు కూడా మరి ప్రభు ప్రధాన యాజకుడు మన బలహీనత లేని సహ అనుభవం లేనివాడు కాదు, కానీ మనవలే పాపం లేనివాడిగా ఉన్నాడు. తర్వాత ఈ త్యాగం చేయాల్సిన ఏంటంటే మన లోకాశలు, లస్ట్, తాగుడు, ఈ లోక కోరికలు ఇవన్నీ కూడా త్యాగాలు చేయాలండి. క్రీస్తు నమ్మిన తర్వాత మనం క్రీస్తు ప్రేమ ద్వారానే మనం జయించగలము. Love can defeat lust. ప్రేమ ద్వారానే మనం జయించే శక్తి. దేవుని అందరి భయం ద్వారా కూడా మనం ఈ శోధల నుంచి కూడా తప్పించబడతాం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు మరి దేవుని ప్రేమించి కంట్రోల్గా ఉంచుకోవాలంటే ఏదైనా శోధన వచ్చినప్పుడు మరి దేవుడు కూడా క్షమించి తప్పించి మళ్ళా వాళ్ళని నిలబెట్టేటువంటి గొప్ప కృప చూపించగలడు. అది లస్ట్ బలహీనమైందే, బలంగా ఉంటుంది, బలహీనమైన అనుకోవచ్చు, కానీ లస్ట్ స్ట్రాంగ్గా మనల్ని పనిచేసేటట్టుగా ఉండొచ్చు. కానీ దేవుని శక్తి పవర్ఫుల్. అది మనల్ని, అది కండలు తీరిన వీరుడు అర్నాల్డ్, బ్రూస్లీ ఆ ఇద్దరిని పోటీ పెడితే బ్రూస్లీ శక్తి గలవాడు, తను ఒక దెబ్బతో వాడిని పడేయగలడు. అదే రకంగా దేవుని శక్తితో మనం సైతాన్ని శోధల్ని జయించగలము. రెండో తిమోతితో చెప్పినప్పుడు మీరు యవనేచ్ఛల నుంచి పారిపో, శోధనకు అవకాశం ఇవ్వకుండా పారిపో. తల మీద పక్షులు ఎగిరితే ఎగరచ్చు, కానీ అటు గూడు కట్టుకునేటట్టుగా ఎలా చేయొద్దు అంటారు పాపాన్ని. అదే రకంగా మనం గూడు కట్టుకునే పాపాలు మనం పారద్రోలుకుని యవనేచ్ఛల నుంచి పారిపోవాలని చెప్తూ, మరి పేతురైతే ఏమంటాడు, కుక్క వాంతికి మరలినట్లుగా మళ్ళీ వెళ్ళొద్దు పాపంకి, పాత పాపంకి అని కూడా చెప్తాడు. సత్యమును బట్టి ప్రేమిస్తున్నాను కూడా చెప్పాడు. ఆ రీతిగా పౌలు మరి ఎన్నో హెచ్చరికలు మనకిచ్చాడు. భయము, దేవుని యందు భయం ఉండాలి. ఎలాంటి భయం అంటే లూకా 12:5 నరకములో పడద్రోయగ శక్తి గల వానికి భయపడాలి అని మనం ఇతరులను హెచ్చరించవలసిన బాధ్యత మనకుంది. తర్వాత మూడవదిగా హత్తుకోవాలి. ప్రభు మనల్ని నడిపించే మార్గము మరి విశాల మార్గం కాదు, ఇరుకు మార్గంలో నడిపించిన ఆయన చెయ్యి హస్తం మన తోడుగా ఉంచుకొని నడిపిస్తాడు. ఏ రోజుకు ఆ రోజు ఏం చేయాలో నడిపిస్తాడు. మన భారాలు మోసేవాడు. అన్ని భారాల కన్నా పాప భారం గొప్పది. సొదొమ గొమొర్రా పాపం అధికమైనప్పుడు ఆ రక్షకుడు విడిపించే, పోషించేవాడు, నడిపించేవాడు అని మనం గమనించుకున్నాం. కాబట్టి మన పాపాలను కూడా అతను పరిహరించి, నడిపించి, రక్షించి, సంరక్షించి అపాయాల్లో కాపాడే దేవుడని, పోషకుడని మనం నమ్ముకోవాలి. మొదటిది ప్రామిసెస్, పి ఫర్ ప్రామిస్. తర్వాత మనం రెండవది ప్రొవైడర్ మనం చూసుకుందాం. తర్వాత మరి సారెపతు విధవరాలను కూడా భోజనం పెట్టి మరి తక్కువ కాకుండా చూసుకున్నాడు. మూడవది ప్రొటెక్షన్, అంటే భద్రత ఇచ్చే దేవుడు, కాపుదల ఇచ్చే దేవుడు. తండ్రి ముందు ప్రామిస్, తర్వాత ప్రొవిజను, తర్వాత ప్రొటెక్షన్. మూడోది పి ప్రొటెక్షన్, ఆయన కాపుదలు ఇస్తాడు. 121వ కీర్తన 8లో ఇది మొదలుకొని రాకపోకలు ఎందుకు కాపాడుతాడు. మన ప్రతి అడుగుని మనం స్థిరపరుస్తాడు. వ్యక్తిగత జీవితంలో మరి మరి మన బిడ్డలు ఏ కారు వాడుకుంటున్నారో, ఏ చదువు చదువుతున్నారో, ఏ శత్రువు తను వాళ్ళని దాడి చేస్తున్నాడో మనం గమనించుకొని వాళ్ళందరి కోసం మనం భారంతో ప్రార్థించవలసిన బాధ్యత, మన కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత. ఆయన ప్రొటెక్ట్ చేసే దేవుడు, కుటుంబాలని ప్రేమించే దేవుడు కనుక ఆయన దేవుని వైపు మనం చూస్తూ సాగిపోవడానికి ఉండాలి. మహోన్నతుని చాటును నివసించేవాడు సర్వశక్తిని నీడను విశ్రమిస్తాడు. కాబట్టి ఆ తర్వాత ఆయన మన పట్టణం 127 కీర్తన 1-2లో పట్టణం కాపాడకపోతే ఎలా కాయువారి ప్రయాసం వ్యర్థమే అన్నాడు. మరి భూకంపాలను ఆపగలమా? చైనా వాళ్ళు 18 అడుగున కట్టారు, కానీ సునామీ వచ్చినప్పుడు దాన్ని అధిగమించి దాటిపోయి భవనాలతో సహా మొత్తం కూలిపోయి అనేకులు చనిపోవడం మనం గమనించుకున్నాం. కాబట్టి ఏ ఒక్కటి భద్రత ప్రభు చిత్తం లేకుండా జరగదు. మరి సముద్రము దాని సమస్తమును ఆయన సరిహద్దులు ఏర్పరిచిన దేవుడు. తర్వాత ఇది మొదలుకుని రాకపోకల్లో తోడుగా ఉంటానని చెప్పిన వాడు. మరి మనల్ని ఎన్ని రకాలు కాపాడతాడంటే దూతల ద్వారా కాపాడతాడు. గిద్యోనుకు దూతను పంపాడు, అబ్రహాముకు దూతను పంపాడు. 91వ కీర్తనలో మరి నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోవడం చూడ అన్నాడు. తర్వాత లూకా 4:10లో నిన్ను కాపాడు దూతలకు ఆజ్ఞాపిస్తా అని చెప్పాడు. 145వ కీర్తన 20-21లో యెహోవా మరి తను ప్రేమించి వారిని కాపాడుతాడు, భక్తిహీనులు నాశనం చేస్తాడు, ఏ అపాయం రాకుండా ప్రభు కాపాడే దేవుడు. మోషేతో దూతను ముందుగా పంపినవాడు. మరి 91లో నీ పాదము రాయి తగలకుండా వారు తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారంట. దేవుని స్తుతించాలి, ఘనపరుచుకోవాలి, కాపుదల అని ఇస్తాడు. ఒక భక్తుడు విమానంలో వెళ్ళటానికి ప్రయత్నించి పక్కన ఆయన ఎంతో ఆసక్తిగా కాఫీ కూడా తాగకుండా ఎంత సువార్త ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అంటే చెప్పుకుంటూ ఉండేటప్పటికి అక్కడ విమానం ఎక్కేటువంటి సమయం వచ్చి అక్కడ గేట్లు మూసేస్తున్నారని చెప్పి పేరు పెట్టి పిలుస్తుంటే ఈయన వినిపించుకోలేదు. తీరా చూసేటప్పటికి చివరి పేరు వచ్చేటప్పటికి పరిగెత్తుకొచ్చేటప్పటికి 2 ఫర్లాంగులు వెళ్లాల్సి వచ్చిందంట. ప్రభువా, నీ దూతలు కావలించి నన్ను ఎలా నడిపిస్తావో, నేను వేరే దేశంలో వాక్యం చెప్పాలి, టైంకి వెళ్ళాలి అని చెప్పి వినయంగా ప్రార్థన చేసుకున్నారట. అప్పుడు ఆ కో పైలట్ అయినా లేట్ అయ్యి గబగబా ఆ విమానానికి వెళ్ళే ప్రయత్నంలో వాళ్ళు సెక్యూరిటీ ఆయన వెంట పెట్టుకుని తీసుకెళ్తుంటే ఈయన కూడా ఆయనతో పాటు వెళ్తే ఆయన కూడా లోపలికి సకాలంగా వెళ్ళటానికి దేవుడు కృప చూపించాడు. చూసారా, దూతల వలె ప్రభు సమయానుకూలంగా సహాయం చేసే దేవుడు యెహోవా తన భక్తుల్ని కాపాడుతాడు. కీర్తనలు 31:23లో తన భక్తుల్ని కాపాడే దేవుడుగా ఉంటాడు. మరి పౌరులను బలపరిచాడు, సేవ చేశాడు, విశ్వాసులు కాపాడుతాడు, కుటుంబాలు కాపాడుతాడు, పరిస్థితులకు సహాయం చేస్తాడు. నిర్గమకాండం 33:14లో అందుకు మోషేతో మరి నాలుగవదిగా మరి ఆయన సన్నిధి, ఆయన ప్రెజెన్స్ అండి. ముందుదేమో ప్రామిసెస్, తర్వాత ప్రొవిజను, తర్వాత ప్రొటెక్షను, నాలుగోది ఈ మూడు ఉన్నా మనకి ఉన్నా లేకపోయినా ప్రభువు మనకి ఆయన సన్నిధి మాత్రం నాలుగోది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం ఎంచుకోవాలి. ఆయన సన్నిధి రావాలని మోషే కోరుకున్నాడు. మోషేతో ముఖాముఖి మాట్లాడాడు. 10 అద్భుతాలు చేసిన తర్వాత ఆయన సీనాయి కొండ మీద ఆజ్ఞలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అహరోను వీళ్ళందరూ గోల పడలేక దూడం చేసి వాళ్ళు భయంకరమైన పాపాలు చేసినప్పుడు దేవుడు కోపం వచ్చి నేను మీతో రానని చెప్తా, దేవా నీవు ఇలా అంటే ఎట్లాగా, నీ బిడ్డలే కదా అని ఎంతో ఎంతో బతులాడుకుని నీ సన్నిధి నాకు కావాలి, నువ్వు నాతో వస్తేనే వస్తానని ఎంతగా వినయంగా బతులాడండి మోషే. అటువంటి విజ్ఞాపన మనకు కూడా కావాలండి. నీ సన్నిధి మాకు కావాలి, మా వాళ్ళందరినీ మీద కోపం తెచ్చుకోవద్దయ్యా, కనికరించయ్యా అని మనం విజ్ఞాపన చేసే విజ్ఞాపన పరులుగా మనం మారాలి. Your presence will be go with you, I will give you rest అని కూడా అన్నాడు. తర్వాత మోషేకి విశ్రాంతి ఇస్తా అన్నాడు. శారీరకంగా కాదు, మానసికంగా కూడా తనకు విశ్రాంతి కావాలి. మరి దేవుడు నూతన నిబంధనలో కూడా మనకి ఆయన నమ్మి మరి ఆయన మనల్ని వెంట పెట్టుకుని మరి ప్రభు నడిపించే దేవుడు. కానీ శిక్ష శిక్షే. మరి కాలేబును యెహోషువలు మాత్రమే అక్కడ చేరారు. కానీ యెహోవా ఆయన నిర్ణయాలు మనం ఎవరూ మార్చలేము. ఆయన కృప గొప్పది.
అయితే దేవుని సన్నిధి మనకు కావాలి. నిజంగా ఆదాము హవ్వలు టైంలో ఎంత ఆయన స్వరూపంలో సృష్టించబడిన తర్వాత ఎంత సన్నిహితంగా వాళ్ళతో మాట్లాడుకున్నాడు, ఎంత స్వరం ఎంత చక్కగా వినుకొని వాళ్ళు ఎంత విహారం చేశారు. పాపం వల్ల వాళ్ళ భయం కలిగింది, వాళ్ళ ఎదురుకు రాలేకపోయారు, వాళ్ళ ప్రెసెన్స్ను కోల్పోయారు. కాబట్టి దేవుని ప్రెసెన్స్ మనకు సదాకాలం ఉండాలి. మన పాపం ఉంటే ఆయన ఎదుర్కోలేము, మనం దాక్కోవాల్సి వస్తుంది. ఆయనకు లోబడినప్పుడు, ఆయన చిత్తం నెరవేర్చినప్పుడు మనం భయపడము. మన పాపం మనలో ఉంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ధైర్యంగా ఉండలేము. పాపం పోగొట్టుకున్న తర్వాత మనం తప్పకుండా మనం కృపలో చూపించగలం. ఆయన సహవాసమే మనకు అవసరం. తర్వాత పాత నిబంధనలో మరొక అనుభవం ఏంటంటే, మందసాన్ని వాళ్ళు ఎలా నిర్మించాలో నేర్పించుకుని ప్రత్యక్ష గుడారము మందసము ఆయనకి ఎప్పుడు తోడుగా ఉండేది వాళ్ళకి. ఆ రకంగా సౌలైతే పట్టించుకోలేదు ఆ మందసాన్ని గురించి. కానీ దావీదు ఎంత ఇష్టంగా మరి ఎంత మరి దాన్ని తన మందిరం తెచ్చుకోవాలి, తన ఉండే స్థలంలో తెచ్చుకోవాలని తెచ్చుకోవడానికి ఇష్టపడ్డాడు. కానీ పద్ధతి సరైన పద్ధతిగా చేయాల. ఒక్కొక్కసారి తొందరపాటు వల్ల పొరపాట్లు చేస్తారండి విశ్వాసులు కూడా. అప్పుడు తను యాజకులే మోయాల్సిన దాన్ని తర్వాత ఎడ్ల బండి మీద తీసుకురావాలని ప్లాన్ చేశాడు. చాలా తప్పు పని అది. మందసాన్ని మరి అబీనాదాబు అని ఆయన అంటండి 20 సంవత్సరాలు ఉంచుకున్నాడట. కానీ ఎట్టి ఆశీర్వాదం రాల. ఎప్పుడైతే ఓబేదెదోము అయితే ఉంచుకున్నాడో ఆడు 3 నెలల్లో ఎంత గొప్ప దీవెన ఆ అబ్బాయి పొందుకుని ఆశీర్వాదకరంగా ఉండటం గమనిస్తాము. మందసము తలంచుకోలేదు సౌలు, కానీ దావీదు ఎంత శ్రద్ధ తీసుకున్నాడో. దావీదులో చాలా మంచి గుణాలు ఉన్నాయండి. ఈ రకంగా మందసం అంటే దేవుని సన్నిధి. కానీ నూతన నిబంధనలో సిలువ పెట్టిన క్రీస్తే మనకు సమస్తమై ఉన్నాడు. మనకు ఆయన వెంబడిస్తే చాలు, ఆయన రక్షణ ఆయన సిలువ ద్వారా వస్తుందనేటువంటి నమ్మకంతో ఆయన ఆశ్రయిస్తే చాలు, మనకు పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది. ఆయన సన్నిధి కోరుకోవాలి, ఆయన సన్నిధి కావాలి మనకి. ఆయన సన్నిధి అంటే ఏంటి? దేవుడు తోడుగా ఉండటమే. ఆయన అతి సన్నిహితంగా ఆయనను ప్రార్థించుకొని ఆయన పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు కాబట్టి ఆయన పరిశుద్ధాత్మే మనకు సన్నిధి, ఆయనే మనకు తోడుగా ఉన్నట్టు. అది చాలు మనకి. మనకు అర్థమైపోద్ది, నువ్వు నాకుంటే చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ సన్నిధి ఉంటే చాలు నాకని మనం ఎప్పుడు కూడా మోషే వలె కోరుకోవాలి. 32:3 ఆయన ప్రమాణం చేసిన దూతను పంపి సన్నిధి లేకపోతే నేను బతకలేను ప్రభు, నువ్వు నాకు సన్నిధి ఉంచాలని మనం అనుక్షణము బ్రతిలాడుకోవాలి. యెహెజ్కేలు 23:39లో అమోరీయుల దేవతలకు ఆ గతంలోనంటే పిల్లల్ని కూడా బలి ఇచ్చేవారట. అలా చేస్తూనే మళ్ళీ మందిరానికి కూడా వచ్చేవారట. ఇట్లా ద్వంద్వ ప్రవృత్తిగా ఉండేట్టు దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆయన సన్నిధి ప్రత్యేకంగా కోరుకోవాలి. మనకి ప్రాస్పెరిటీ గాస్పుల్ లాగానే ప్రామిస్లు, ప్రొవిజను, ప్రొటెక్షన్ ఉండొచ్చేమో, కానీ నాలుగవదిగా ఆయన సన్నిధి మనకి చాలా స్పష్టంగా కావాలి. నీ సన్నిధి లేకపోతే మేము కదలం అనుకునే ఆ అనుభవంలో ప్రతి దినము మనం తెల్లవారు లేచి నీ సన్నిధి మాతో ఉంచు ప్రభు అని మనం అడుక్కుందాం. మరి ప్రశస్తమైనటువంటి దేవుని యొక్క వాగ్దానాలు, ఎడబాయని నీ కృప అని నిజంగా పాట ఎంత బాగుంటుందండి. ఆయన ఎన్నో అద్భుతాలు చేసినవి అన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు చిత్తంలో మనం ఉంటూ ఆయన యొక్క మరి కాపుదల్లో మనం ఉంటూ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము దేవుని నుంచి దూరం చేసుకోకుండా ఆయన యొక్క సన్నిధి కోరుకుంటూ మనం ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. ఆయన కృప మనకి ఎప్పుడూ కావాలి. మరి ఈ నాలుగు అనుభవాలు మనం చూసుకుంటే ఆయన సన్నిధి మనల్ని ఎన్నో రకాల అనుభవాలు గుండా నడిపిస్తుంది. ఆయన సన్నిధి మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఆయన సన్నిధి ఒక్కొక్కసారి ఆయన యొక్క సన్నిధిలో మనకి ఆయన ప్రెసెన్స్ వల్ల మనము ప్రొటెక్షన్ కూడా మనం పొందుతూ ఉంటాం. చివరిగా ఆయన యొక్క సన్నిధి మనకి ప్రమోషన్ ఇస్తుంది, పనిష్మెంట్ ఇస్తుంది, ప్యూరిఫై చేస్తుంది. యిర్మీయా 30:11లో నేను మీ దగ్గరికి వస్తే నష్టం జరుగుతుంది, కానీ రక్షించటకు తోడుగా ఉన్నానని కూడా చెప్పాడు. అక్కడ తన దీన శరీరం మహిమగల శరీరంగా మార్చగలవాడు, అంత బ్యూటిఫుల్గా మనల్ని మార్చగలడు. ఆయన యొక్క సన్నిధి మనకి ప్రమోషన్ ఇస్తుంది, ఆ ప్రెసెన్స్ హోలీ స్పిరిట్ ఇస్తుంది, డిసిప్లిన్ చేస్తాడు, ప్రెసెన్స్ ప్యూరిఫై చేస్తుంది. నశించిపోయే మరి ఆ సువర్ణము అగ్నిలో నిలిచినదై 1 పేతురు 1:7లో ఎంతగా కాంతివంతంగా ఉంటుందో ఆయన బ్రేక్ చేయడు కానీ మనం మేక్ చేస్తాడు. ఆయన భద్రత ఇస్తాడు, ఆయన సన్నిధి శుభప్రదమైన అనుభవాలను ఇస్తాడు, పరిశుద్ధాత్మనిచ్చి మంచి మార్గంలో నడిపిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, కాపుదలు ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు. ఆయన సన్నిధి మనకి ప్రమోషన్ టు హెవెన్. చివరిగా ఆయన ప్యూరిఫై చేస్తాడు, ప్రమోషన్ టు హెవెన్ ఇస్తాడు, ఆయన ప్రెసెన్స్ పనిష్మెంట్ ఇస్తాడు, తర్వాత ప్యూరిఫై చేస్తాడు, తర్వాత మహిమగల దేహంగా మనల్ని మారుస్తాడు. ఇటువంటి గొప్ప దీవెనలు పొందుకోవడానికి మనము మరి ఆయన సన్నిధి కోరుకునే వాళ్ళంగా, చివరిగా ఆయన సన్నిధే మనకి ఎక్కువ ప్రాముఖ్యత అనుభవించే విశ్వాసిగా జీవించాలని కోరుకుంటూ అట్టి కృప మనకు కావాలని ప్రభువుని అడుక్కుంటూ ప్రభులో సాగిపోదాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.